ఉన్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్, అదేవిధంగా డీసీస్, డిప్యూటీ ఎస్సీస్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా సారు సత్కార సందర్భంగా ఒక గిఫ్ట్ ఇస్తున్నాను. అదే మనందరి జాతీయ ఉమ్మడి గ్రంథం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని ఇంగ్లీష్లో తెలుగులో సంకలనం చేశాను. వారితో పాటు వేదిక మీద పెద్దలకు కూడా గిఫ్ట్గా ఇస్తా ఉన్నాను. దయచేసి బుక్ని పెద్దలు ఆవిష్కరిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఒకసారి లేచి నిలబడి ఆవిష్కరణ చేసినట్లయితే భారత రాజ్యాంగాన్ని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Thank you sir, thank you very much. Srinivas Yadav గారికి నాకు ఉన్న పరిచయం 2006లో. నేను అప్పట్లో ఐఎస్ఆర్ఎఫ్సి ఏలూరులో పనిచేస్తూ ఉండేవాడిని జేఈగా. ఆ సందర్భంలో sir Gannavaram sub division deputy executive ఇంజనీర్గా ఉండేవారు. అయితే అప్పుడు పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం, సెంట్రల్ సిడబ్ల్యూసి క్లియరెన్సెస్ ఈ సబ్జెక్ట్ని చూస్తూ ఉండేవాళ్ళం. అయితే ఆ సందర్భంలో కేవీఎస్ఎల్ రాజు గారు, ఎస్సీ గారు, సార్ శ్రీనివాస్ యాదవ్ గారిని, చంద్రశేఖర్ గారు సార్ వాళ్ళ ఫ్రెండే, ఆయన కూడా అప్పట్లో డిఈ, వీరిద్దరిని వాళ్ళ డ్యూటీస్తో పాటు అదనంగా సర్కిల్ ఆఫీసులో డిజైన్స్ అప్రూవల్ కోసం లైనింగు, ఇంకా సర్కిల్ లెవెల్లో ఉన్న డిజైన్స్ అప్రూవల్ కోసం అడిషనల్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్గా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి సార్ పరిచయం. అంటే చాలా యంగ్స్టర్స్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. అదేవిధంగా సార్ యొక్క బిహేవియర్ ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ లాగా ఉంటుంది. చాలా చలాకీగా, చురుగ్గా. జనరల్గా మనం చూస్తూ ఉంటే ఏదో కోల్పోయినట్టుగా, ఏదో కర్మరాబాబు అన్నట్టుగా చాలామంది, అంటే జూనియర్స్ కూడా వాళ్ళు ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తలో యాక్టివ్ చేయాలి, ఏదో చేయాలి, ప్రపంచం మార్చేయాలన్నట్టుగా ఉంటుంది. ఇక కొంతమంది సీనియర్స్ చూస్తుంటే మనకు నీరసం వచ్చేస్తుంది. సార్ అలా కాదు, చాలా యాక్టివ్గా చాలా చురుగ్గా ఉంటారు. అదేవిధంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఆ సర్కిల్ ఆఫీస్లో చేసే సందర్భాల్లో అనేక ఈవెంట్స్ని, పదవీ విరమణ సభలు కానీ, అభినందన సభలు కానీ, లేదా అప్పట్లో అవార్డులు తీసుకున్న ఎవరైతే సీనియర్ ఇంజనీర్స్ ఉన్నారో మేము ఐఎస్ఆర్ తరఫున ఎంకరేజ్ చేస్తూ, అప్పట్లో గోపాలకృష్ణారెడ్డి గారు అందరూ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. మేము మళ్ళీ తిరిగి అవార్డులు తీసుకున్న వాళ్ళు సన్మానం చేస్తూ యాక్టివిటీస్ కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళు. అటువంటి సందర్భాల్లో కూడా కాంట్రిబ్యూషన్స్ ఇవ్వడంలో కానీ, ఎంకరేజ్ చేయడంలో కానీ చాలా చురుగ్గా ఉండేవాళ్ళు సారు. అటువంటి వాళ్ళ వలన చాలా మనకు కూడా యాక్టివ్నెస్ వస్తుంది. సార్తో అప్పట్లో నాకు చాలా క్లోజ్నెస్ ఉండేది. అదేవిధంగా అప్పట్లో సిడబ్ల్యూసి క్లియరెన్సెస్, అదేవిధంగా ఢిల్లీ ప్రతి వారం కూడా వారం 15 రోజులకి ఒక డిఈని ఈని పంపించాల్సిన సందర్భం ఉండేది.
ఎవరికి ఫోన్ చేసి అడిగినా కూడా మేమేళ మేమేళ అంటూ ఉండేవాళ్ళు. అప్పట్లో కేవీఎస్ఎం రాజు గారు, గోపాలకృష్ణ రెడ్డి గారు ఇద్దరు కూడా ఏదన్నా జటిలమైన సమస్య కానీ కామన్గా ఒక సబ్జెక్ట్ మీద అటెండ్ అవ్వాలంటే జనరల్గా ఏం చేస్తారు, ఇది నా జ్యూరిడిక్షన్లోకి రాదంటూ ఉంటారు. అప్పుడు ఇద్దరు ఎస్సీగా చేసినప్పుడు సారు కేవీఎస్ఎం రాజు గారు, గోపాలకృష్ణ రెడ్డి గారు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పండి సార్ ఫోన్ చేయండి అని అంటూ ఉండేవాళ్ళు. అంటే డిపార్ట్మెంట్లో అది కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఏ పని చెప్పినా ఇది మాకు తెలియదండి, ఈ కాగితం మా దగ్గర లేదండి అని చెప్పేయడం కామన్గా ఉంటా ఉంటుంది. నేను చేస్తానని చెప్పేసి ఛాలెంజ్గా చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. అటువంటి వాళ్ళు ముందు వరుసలో ఉంటారు మన శ్రీనివాస్ యాదవ్ గారు. I think sir date of birth తప్పు ఉంటుందా, లేకపోతే సార్ ఏదో చేస్తుంటారు సార్, లేకపోతే ఇంకా సార్కి 10 సంవత్సరాలు పైగా సర్వీస్ ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉండేవాళ్ళు. చూడటానికి కూడా అలాగే ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా సార్ని అనేక మంది స్ఫూర్తిగా తీసుకోవచ్చు, మార్గదర్శకం తీసుకోవచ్చు. యంగ్ ఇంజనీర్స్ అందరూ కూడా, ముఖ్యంగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానీ, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానీ, అదేవిధంగా మన ఇంజనీర్స్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి కలహాలు తగాదాలు వచ్చినప్పుడు సబ్జెక్ట్ వైడ్ ఏమవుతుంది, మనం లొంగిపోతూ ఉంటాం. చాలా చోట్ల జేఈస్ని ఎంఆర్ఓలు ఎలా పడితే అలా మాట్లాడడం, లేదా డిఈలు ఆర్డీఓలు ఎలా మాట్లాడడం, ఇవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి. ఒక సందర్భంలో సార్ ఎస్సీగా ఉన్నప్పుడు మేమందరం కలిసి ఏలూరు, అప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిక్ట్ లెవెల్ రివ్యూ మీటింగ్కి వెళ్ళేవాళ్ళం. ఒక అధికారి వారు అంటే వెటకారంగా మాట్లాడి ఇవన్నీ చేస్తూ మాట్లాడారు. సార్ వెంటనే లేచి వచ్చేసారు అనమాట. వారితో పాటు మేము కూడా వెనక్కి వచ్చేసాము. అంటే అలా ఉండాలి. వాళ్ళు ఎన్ని తిట్టినా చేసినా కూడా తలొంచులు ఉంటా ఉంటే ఇంక రెస్పెక్ట్ ఏముంటుంది మనకి? వాళ్ళు ఏదో సోషల్ సైన్స్ వచ్చిన వాళ్ళు మన ఇంజనీరింగ్ చదువు చెబుతా ఉంటే రివ్యూ మీటింగ్లో సార్ చెప్పేవాళ్ళు, ఈ పని ఎంతో ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని రోజులు అవుతుందని. వాళ్ళు టెక్నికల్, నువ్వు నాతో టెక్నికల్ మాట్లాడొద్దు, మీ ఇంజనీరింగ్ స్టైల్ నా దగ్గర వద్దని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు. అటువంటి సందర్భాల్లో సారు చాలా అంటే ఒక ఎమికబుల్గా, అంటే ఒక ఛాలెంజింగ్గా సమాధానం చెప్పడం జరిగేది. అదేవిధంగా ఏదైతే ఒక అవమానకరంగా లేదంటే ఒక వెటకారంగా మాట్లాడితే ఇమీడియట్గా లేచి బయటకు వచ్చేసారు. అలా ఉండాలి ఇంజనీర్ అంటే. అప్పుడే వాళ్ళు భయపడతారు. చాలా మంది సస్పెండ్ చేసేస్తారు, ఏదో చేస్తారని చెప్పేసి అనుకుంటా ఉంటారు. ఏదైనా కూడా సార్లో ఉన్న గట్స్ ఉన్నాయి, ధైర్యం ఉంది, సాహసవంతులు. డిపార్ట్మెంట్లో ఇటువంటి వారు ఉంటే కూడా గ్రేట్. సారు అనేక చోట్ల పనిచేసి మన్ననలు పొందారు, ప్రశంసలు పొందారు. కాబట్టి ఇటువంటి సార్ని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ మహోన్నతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. Thank you.